ఈరోజు మనం మరి ఇంకొకసారి బాబాయ్ స్వామి ఉరుసుకైతే వచ్చాము అయితే మా ఊర్లో ఉరుసుకైతే. సో ఉరుసు గురించి ఇంకొక వీడియో, క్లియర్ వీడియో అయితే ఫస్ట్ పార్ట్ అయితే చేశాను. అది ఎవరన్నా చూడుకుంటే ఖచ్చితంగా చూడండి, ఆ తర్వాత ఇది చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, సో వచ్చాము కదా, ఇదిగోండి మనం ఈ గుడి కూడా బ్యాక్ సైడ్ నుంచినే వచ్చాము. ఎందుకు నేను మళ్ళీ వీడియో ఎండింగ్లో చెప్తాను. మాట్లాడాలా మాట్లాడాలా సో రైడ్స్ ఇదిగోండి. సో రైడ్స్ అయితే ఇంకేమి స్టార్ట్ కాలేదన్నమాట. ఓన్లీ జైంట్ వీల్ ఒకటి తిరుగుతోంది. ఇదిగోండి జైంట్ వీల్ అయితే చాలా పైకి ఉంది, అందుకే కనపడట్లేదు. సో ఇక్కడ ఐస్ క్రీమ్స్ కూడా ఉంటాయి. ఈ చలికి ఐస్ క్రీమ్స్ తింటే అంతే. సో ఇది వచ్చేసి బోట్ రైడ్. సో చాలా రైడ్స్ అయితే క్లోజ్ చేసే ఉన్నాయి, చూడొచ్చు మీరు. అదిగోండి, మన చిన్నప్పుడు జాతరలో ఇలాంటి గేమ్స్ పెట్టేవారు కదా, బాల్తో స్టీల్ గిన్నెల్ని కొడితే టెడ్డీ బేర్స్ అయితే గిఫ్ట్గా ఇస్తారంట. సో అది ఆడదామని చెప్పేసి నేను కూడా వెళ్తున్నాను. సో మనకి పడుతుందో లేదో చూద్దాం.
సో మన షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాం చూడండి. సో లేడీస్ అయితే లోపల నుంచి, జెంట్స్ అయితే బయట నుంచి వేయాలంట. సో చూడండి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు ఫేమస్ అవుతున్న ఆలు స్టిక్స్ అన్నమాట ఇవి చూడండి.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ పర్ఫ్యూమ్స్ చూడండి ఎలా ఉన్నాయో. సో ఇక్కడ పర్ఫ్యూమ్స్ అయితే చాలా ఫేమస్.
ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, అన్నీ ఎలా బాగున్నాయి, ఎంత బాగున్నాయో. సో ఇదిగోండి షాప్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో ఇప్పుడు మనకి లాక్ చేసుకోవడానికి జనాలు అయితే తక్కువ ఉన్నారు. సో మనం హ్యాపీగా చేసుకోవచ్చు. మొన్న అయితే అసలు చేయడానికి కుదరలేదు. చూడండి ఎంత బాగున్నాయో. సో
మా ఊర్లో అయితే కాజా ఫేమస్ అన్నమాట. మడత కాజా అన్నీ దొరుకుతాయి. కాజా అయితే చాలా ఫేమస్. సో చూడండి అన్నీ ఎలా ఉన్నాయో.
టూ హండ్రెడ్ ఇది వచ్చి హండ్రెడ్ అంట. ఇది హండ్రెడ్. టూ లైన్స్ ఉండేవి టూ హండ్రెడ్, వన్ లైన్ ఉండేది హండ్రెడ్ రూపీస్.
సో
ఇంకొక అన్న వస్తానే మొన్న, మీరేనా? మీ మామ
సో చూడండి.
తీసుకో సార్.
సో చూడండి ఎన్ని షాప్స్ ఉన్నాయి చూడండి.
ఆవు సాయి ఉంది కదా మనకి ఇంట్లో సాయి.
ఇక్కడ చూడమ్మా, ఓయ్
బొమ్మలు గిమ్మలు అన్నీ అప్పుడే అవుట్ సాయి, వాష్ అవుట్.
జనాలు కూడా చాలా తగ్గిపోయినారు చూడండి.
ఫిఫ్టీ చేసుకోరా తీరా పోయి గాని తీసుకోమని రా మీ పిన్నికి పిలుచు.
పిన్ని
ఇట్లా సాయి చట్నీ
చెట్లు తీసుకో.
దూరం నుండి తీ.
చెట్లు చూడండి ఫ్రెండ్స్, నేనేదో మాట్లాడినా మీరే చూడండి అన్నీ ఎంత బాగున్నాయో.
పూలు
తీసుకో పిన్ని, బాగుంది.
ఇంకా పైన పెట్టాలి పెట్టిస్తుందా?
చూడండి ఎంత బాగున్నాయో.
సో ఇదిగోండి.
అవి తీయ,
సో దీన్ని పీస్ వచ్చేసి టూ ఫోర్ అనమాట, టూ జీరో ఫోర్.
గులాబీలు తీయ, గులాబీలు
చూడండి వాటిపైన అవన్నీ పీస్ అని అయితే ఉన్నాయి. చూడండి ఇవి ఎంత బాగున్నాయి, ఎంత ఎంత బాగున్నాయి. అచ్చం అన్ని రియల్ చెట్లు ఉన్నట్లు ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, ఇక్కడ చాలా దొరుకుతాయి. సో ఇదిగోండి చిన్న చిన్న కోడి పిల్లలు కూడా ఉన్నాయి.
చెట్లే వెళ్ళిపోయినాయంట.
సో ఇంకొకటి, ఎవరన్నా మా ఊరు ఉరుసులోకి రావాలనుకుంటే ఇంకొద్ది రోజులు మాత్రమే ఊర్లో ఉరుసు అయితే ఉంటుంది. ఆ తర్వాత ఉరుసు అయితే ఉండదు అనమాట. సో ఎవరైనా రావాలనుకుంటే అంటే ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం పెనుగొండలో ఉరుసు అయితే జరుగుతుంది. రావాలనుకుంటే రండి. ఇప్పుడు మీరు చూడొచ్చు. సో పార్ట్ వన్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. పార్ట్ వన్ రోజు అంటే ఆ రోజు గంధం అనమాట. నేను ఆ రోజు వచ్చినప్పుడు ఇప్పుడు ఈ రోజు వచ్చినప్పుడు ఎంత డిఫరెన్స్ ఉంటుందో. ఆ రోజు అయితే అసలు నేను వీడియోనే తీయలేకపోయాను, అంత మంది క్రౌడ్ ఉన్నారు. సో ఇదిగోండి. సో మనం ముందుకు కూడా వెళ్దాం. సో అలాగే ఉరుసులో ఎగ్జిబిషన్ కూడా ఉంది. మీరు ఫస్ట్లో చూసి చూసారు కదా, అదేనమాట ఎగ్జిబిషన్. నేను రైడ్స్ అయితే ఇప్పుడు కవర్ చేయలేకపోయాను, మొన్న కవర్ చేశాను, ఆ వీడియో చూడండి మీరు.
ఏమంట
చూస్తుంటే మీకు తెలిసి ఉంటుంది.
ఈడేమించుకోండి, మేము వేయించుకోమను పోనీ.
సో ఇదిగోండి కొద్దిగా ముందరికి అయితే వచ్చాము. సో నేను వచ్చేసి ఇది తీసుకున్నాను అనమాట, స్ప్రింగ్ టైం పాస్ అవుతుందని చెప్పి తీసుకున్నాను.
ఏందో రొట్టుందిరా తింటారా? ఏందో రొట్టుందిరా తింటారా? ఏంది?
సో ఇదిగోండి, మనం ఆల్మోస్ట్ బయటకు అయితే వచ్చేసాం. సో మొత్తం ఉరుసులో సగం కాజా షాప్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనకి పౌచెస్ ఇంకా స్క్రీన్ గార్డ్స్ కూడా దొరుకుతాయి, కానీ మన ఫోన్కి అయితే దొరకవు అనమాట ఇక్కడ పౌచెస్, స్క్రీన్ గార్డ్స్. ఎందుకంటే మన phone Vivo X two hundred F E కదా, ఇంత కాస్ట్లీ ఫోన్కి మనకి ఇక్కడ పౌచెస్ అయితే దొరకవు. కానీ ఇక్కడ స్పీకర్స్, ఫ్యాన్స్, ఇంకా అలారమ్స్ ఉంటాయి కదా, స్పీకర్స్ ఇవన్నీ దొరుకుతాయి. సో మసాజరు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మసాజరు, ట్రిమ్మర్స్, కార్ స్పీకర్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో చూడండి, మంచిగా ఇక్కడ బట్టలు కూడా దొరుకుతున్నాయి అన్నమాట. సో ఇదిగోండి, సో మనం బయటకు అయితే వచ్చేసాము. సో ముందర మనకి ఎంట్రన్స్ చూస్తేనే తెలుస్తుంది అనమాట.
నేను పోతా ఇంకా.
సో తంబేల్లో చూడండి, మనకి అంటే అప్పుడున్న లైటింగ్కి ఇప్పుడున్న లైటింగ్కి తేడా తెలుస్తుంది. సో మా అమ్మ అయితే ఏవో చూస్తుంది. సో మనం వెళ్ళి చూద్దాం.
యాభై రూపాయలు అంట.
ఎంత
ఇది చూద్దామా? నాయన సరిపోవట్లేదు.
కాదు, ఎంత
యాభై అంటారు. వేరే కొంచెం మంచి అడిగితే ఏడు వందల యాభై అంట. ఉడికేసి వస్తా అంటే వీళ్ళకి చలి
ఇదిగోండి.
ఏంటికి ఇవి? బాగాలేదు.
సో మన ముందు ఒక డీమార్ట్ కూడా ఉంది. సో మీరు ఎవరైనా రావాలనుకున్నా కూడా అంటే ఈ ప్లేస్ అనమాట. పెనుకొండలో ఈ ప్లేస్కి రావాలంటే మీరు ద మీరు ఆటో వాళ్ళ దగ్గర దర్గాపేట అయినా చెప్పొచ్చు, లేకపోతే ఫ్యాన్స్ సర్కిల్ అయినా చెప్పొచ్చు, లేకపోతే దర్గా సర్కిల్ అయినా కూడా చెప్పొచ్చు. సో ఎవరైనా రావాలనుకుంటే రండి. సో ఇక్కడ మనకి లైటింగ్ బెలూన్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇవైతే లైటింగ్ అయితే కనిపించట్లేదు మీరు చూస్తే.
సో మన ఫిక్స్ చేశారు కదా బోట్స్ అన్ని, ఇదిగోండి ఇక్కడ చూస్తే మాకు తెలుస్తుంది. మన ఫిక్స్ చేసిన బోట్స్ అన్ని తీసేశారు.
ఇంట్లో ఉంటారా?
సో ఇక్కడ చూడండి ఎన్ని బెలూన్స్ ఉన్నాయో. సో ఇదిగోండి మొత్తం అంతా ఇప్పేస్తారనమాట, మీరు చూడొచ్చు. సో ఫ్రెండ్స్ మనమైతే బయటకి అయితే వచ్చేసాం. సో ఫ్రెండ్స్ ఇదనమాట ఈరోజు వీడియో. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. సో ఈ ఇంకొక మా ఇంట్రెస్ట్ అయితే నేను మిమ్మల్ని అయితే కలుస్తాను. అంతవరకు బాయ్.